లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ ఇన్స్పైర్ మీడియా మొన్నటి వరకు మద్యం పాలసీ ఏవమ్మా ఎండేవాళ్ళు ఒకరిద్దరు దాగుంటారు జ్ఞాపకం ఉందా మీకు నేనైతే నా జీవితంలో ఎప్పుడు చూడలేదు ఎవరిని మద్యం అంతా వీళ్ళు డిస్టరీస్ వీళ్ళే ఓనర్షిప్ అక్కడి నుంచి హోల్సేల్ వీళ్ళే రీటైల్ వీళ్ళే షాపులో అమ్మేది వీళ్ళే కల్తీ చేసేది వీళ్ళే ప్రజలంటే ప్రజల ప్రాణాలు లెక్క లేకుండా చేసి పారేశారు అందుకే నేను చెప్పా ఎవరైనా సరే ఇందులో ఏలు పెడితే షాక్ కొట్టాలి నూతనమైన మద్యం పాలసీ తీసుకొచ్చా అదే సమయంలో ఆ మద్యం పాలసీలో బీసీలకు రిజర్వేషన్లు పెట్టాలని ఎవరైతే సెట్టి బలిజ ఈడిగా అదే మారిగా మిగిలిన గౌడ వీళ్ళందరి కోసం పది శాతం షాపుల రిజర్వేషన్లు పెట్టిన పార్టీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకొక పది రోజుల్లో కొత్త పాలసీ వస్తుంది మీరు ముందు ముందుమారిగా తెలంగాణకు పోయే పని లేదు కర్ణాటకకు పోయే పని లేదు నేను ఎప్పుడూ చెప్పేవాడిని మీరు మోటార్ బైక్ వేసుకొని మొత్తం అక్కడికి వెళ్ళి మోటార్ బైక్ పెట్రోల్ కొట్టుకొని మీరు కూడా ఫుల్గా లోడ్ చేసుకొని వచ్చేవాళ్ళు ఇప్పుడు ఆ కష్టాలు లేవు అవి కూడా తొలగిపోయినాయి అన్ని రాష్ట్రాల్లో ఎలాంటి లిక్కర్ ఉంటుందో దానికంటే బెటర్గా ఉంటుంది తప్ప ఎక్కడా లాలోచి లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా పేదవాళ్ళందరినీ గెలిపిలు ఇచ్చారు పేదవాళ్ళు నేను చూశాను పేదవాళ్ళని ఆర్థికంగా దెబ్బతీసే విధంగా రేట్లు కూడా విపరీతంగా పెంచేశాడు అందుకే నేను చెప్పాను క్వార్టర్ బాటలు తొంభై తొమ్మిది రూపాయలు పెట్టమని చెప్పి ఆదేశాలు ఇచ్చాను కనీసం తాగే అలవాటు ఉంది కానీ డబ్బులంతా దానికే తగలేస్తే కడాన పిల్లల్ని చదివించాలన్నా ఇంట్లో ఖర్చులు కూడా డబ్బులు ఇచ్చే పరిస్థితుల్లో లేరు తాగనీయకుండా చేయడం మా ఆడబిడ్డల బాధ్యత మీకు చాలాసార్లు నేర్పించా ఇక్కడ అంతా డాక్రా సంఘాలు ఉన్నారు నేను డాక్రా సంఘాలు మీటింగ్లు పెట్టి చెప్పేవాడిని భర్తని తాగనీయకుండా ఏం చేయాలో చేసే తాళం చెల్లెమ్మలో మీ దగ్గర ఉందని చెప్పేవాడిని కానీ ఇప్పుడు కూడా మీరు తాగనీయకుండా చేయగలిగితే చాలా సంతోషం దానికి కూడా ఒక వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మద్యాన్ని తాగలేకుండా అలవాటు మార్పించడానికి ప్రయత్నం చేస్తాను అది కూడా ముందుకు పోదామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా Like, share and subscribe to Inspire Media.